హృదయాలాపణ నీ ఆరాధనా, హృదయ ఆలాపన, ఆత్మతో సత్యముతో, ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, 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 ఆరాధించెదను. ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన క్రీస్తు ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన క్రీస్తు ఆరాధన. నీ ఆరాధన హృదయాలాపణ, నీ ఆరాధన. అరుణోదయమున ఆరాధన, సూర్యాస్తమయమున ఆరాధన, అరుణోదయమున ఆరాధన, సూర్యాస్తమయమున ఆరాధన. దినమెల్ల నీ నామము కీర్తించిన ఆశ తీరునా, దినమెల్ల నీ నామము కీర్తించిన ఆశ తీరునా. ఆరాధన క్రీస్తు ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన క్రీస్తు ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన. నీ ఆరాధన హృదయాలాపణ, నీ ఆరాధన. దేవునికి మహిమ కలుగును.
అయ్యా, మా పక్షాన మీరు యుద్ధము చేయబోతున్నందుకు వందనాలయ్యా. మా పక్షాన మీరు యుద్ధము చేయబోతున్నందుకు నీకు వందనాలు ప్రభా. మీరు మా కొరకు కార్యము జరిగించడానికి.
కొరకై వందనాలు తండ్రి నాయనా. అయ్యా, మా ప్రార్థన ఆలకించినందు కొరకై వందనాలు ప్రభు నాయనా. అయ్యా, మా ప్రార్థన సఫలం చేసి దేవుని కొరకై మొరపెట్టాను ప్రభు నాయనా. అయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, నీ గొప్ప నామం బట్టి వందనాలు, స్తోత్రములయ్యా ప్రభా. వచ్చిన వారిలో జరిగించిన శక్తిని బట్టి వందనాలు ప్రభు నాయనా. అయ్యా, దేవుని వల్ల మేము శూరకార్యములు జరిగించలేము తండ్రి నాయనా. నీ వల్ల మాత్రమే మేము శూరకార్యములు జరిగించలేము ప్రభా. అయ్యా, నీ దక్షిణ దండహస్తము కొలవడానికి మాకు సహాయము చేయండి ప్రభా. నీ దక్షిణ హస్తమే మాకు నాయనా విజయాన్ని కలుగు చేస్తుంది ప్రభు నాయనా. అయ్యా, మేము నీ వల్ల సాహస కార్యములు చేస్తున్నాము తండ్రి నాయనా. అయ్యా, మాకు జయం అనుగ్రహిస్తున్నందుకు కొరకై వందనాలు ప్రభా. మాకు జయం అనుగ్రహిస్తున్నందుకు కొరకై వందనాలయ్యా. అయ్యా, ప్రతి విషయంలో నాయనా మీరు మాకు అండగా ఉన్నందుకు కొరకై వందనాలు ప్రభు నాయనా. అయ్యా, ప్రతి విషయంలో మాకు తోడుగా ఉన్నందుకు కొరకై వందనాలు ప్రభా. అయ్యా తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, మేము మనుషులతో చెప్పుకొనలేము ప్రభా. అయ్యా, నీతో మాత్రమే చెప్పుకుంటున్నాము తండ్రి నాయనా. మా సంఘంలో మా బాధల గురించి చెప్పుకోవడానికి నాయనా అయ్యా వచ్చామయ్యా. నీ సహాయం కొరకు వేడుకోవడానికి వచ్చాము ప్రభు నాయనా. యెహోవా యొక్క సహాయం కొరకు వేడుకుంటానికి వచ్చాము ప్రభు. ప్రభా. అయ్యా, నీ సహాయం కొరకు వేడుకోవడానికి కూడుకొని ఉన్నాము ప్రభు నాయనా. అయ్యా, మా ప్రార్థన ఆలకించేవాడు తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, మా ప్రార్థన అంగీకరించేవాడు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నాయనా. మా పక్షాన కార్యము జరిగిస్తున్నందుకు కొరకై వందనాలు తండ్రి నాయనా. అయ్యా, నీ కరుణానుగ్రహము బట్టి మాకు సహాయం చేయవాడు ప్రభు నాయనా. అయ్యా తండ్రి నాయనా, నహేమియా నియమాల ప్రతి వారు నాయనా తృణీకరించినప్పటికీ తండ్రి నాయనా, అయ్యా నీ పని చేయడానికి నాయనా, అయ్యా దృఢ సంకల్పాన్ని బట్టి నీ సంఘమును ఇస్తావు ప్రభా. అయ్యా నాయన, నీ సంకల్పం ఎంతో గొప్పది ప్రభా. అయ్యా, నీ పని చాలా గొప్పది ప్రభా. అయ్యా, నీ పని చాలా భారమైనది ప్రభా. అయ్యా, కానీ అందరము కలిసి ఏకీభవించినప్పుడు ప్రభా, 50 మాకు విజయం కలుగజేస్తున్నందుకు కొరకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
అపోస్తలుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 23, 24 వాక్యాలు. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి తెలిపిరి. వారు విని ఏక మనస్సుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి, నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు ఆశీర్వదించును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. అందరూ స్తోత్రం చెబుదాం. అందరూ స్తోత్రం చెబుదాం.
చాలా సంతోషం. 40 రోజుల ఉపవాస ప్రార్థనలో మరి 10 రోజులు ముగించుకొని ఇది 11వ రోజు. ఈ 11వ రోజులో ప్రవేశించడానికి ఇప్పటి వరకు మనం అనేక అంశాల కొరకై విజ్ఞాపన చేయటానికి ప్రభు కృప చూపించారు. ఈ 10 రోజులుగా ఇది 11వ రోజు. ఈ రోజు వరకు మనం ఒక అంశమును నేర్చుకుంటూ ఉన్నాం. కలిసి ప్రార్థించుట మరియు పనిచేయుట, కలిసి ప్రార్థించుట మరియు కలిసి పనిచేయుట అనేటటువంటి ఈ అంశమును మనం నేర్చుకుంటూ ఉన్నాం. పిల్లరా, కలిసి ప్రార్థించగలిగిన వారే కలిసి జీవించగలుగుతారు, కలిసి పనిచేయగలిగిన వారే ప్రభు కార్యాలు చూడగలుగుతారు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. మనం ఇక్కడ చదువుకున్నట్లయితే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 24వ వాక్యములో, వారు విని ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి. ఏ మనసుతో మొరపెట్టారంట? అంటే అర్థం ఏంటి? ఇక అందరూ ఒకే హృదయం, అంటే కలిసి వారు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తూ ఉన్నారు, కలిసి వారు పనిచేస్తూ ఉన్నట్లుగా మనము ఇక్కడ చదువుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఇక్కడ జరిగినటువంటి సందర్భం ఏమిటి? ఆది సంఘ కాలంలో, ఆది సంఘములో ప్రభువు తన కార్యాలను ప్రారంభించాడు. దేవుని సేవకుడైనటువంటి పేతురు గారి ద్వారా. మరి పేతురు గారు, యోహాను గారు 3వ అధ్యాయం మొదటి వాక్యంలో పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా అని రాయబడి ఉందన్నమాట. పేతురు యోహానులు దేవాలయమునకు వెళ్ళేటటువంటి ఆ క్రమములో అక్కడ పుట్టింది మొదలుకొని కుంటివాడుగా ఉన్న ఒక మనుషుడు భిక్షాటన చేస్తూ వచ్చే పోయేవారిని భిక్షం అడుగుతూ తన జీవనాన్ని గడుపుతూ ఉన్నాడనమాట. అయితే పేతురు యోహానులను కూడా చూసి అందరినీ అడిగినట్లుగానే భిక్షం అడిగాడు. పేతురు యోహానులు, మా యొద్ద వెండి బంగారములు లేవు గాని మాకు కలిగిందే మీకు ఇస్తూ ఉన్నాము, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడవమని చెప్పగానే ఆ కుంటివాడు బాగుపడినట్లుగా, స్వస్థపరచబడినట్లుగా దేవుని వాక్యములో వ్రాయబడి ఉందన్నమాట. అప్పటికి వాని వయసు సుమారుగా 40 ఏండ్లు అని వాక్యములో ఉంది. 4వ అధ్యాయము 22వ వాక్యం. స్వస్థపరచుట అన్న సూచక క్రియ ఎవని విషయములో చేయబడినో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు. పుట్టింది మొదలుకొని 40 ఏండ్లుగా నడవని ఒక వ్యక్తి, పుట్టింది మొదలుకొని 40 ఏండ్ల కంటే పైగా కుంటివాడుగా అవిటివాడుగా ఉన్న ఒక మనుషుడు నడిచినప్పుడు, బాగుపడినప్పుడు సమస్త ప్రజలు ఏం చేయాలి?
సంతోషించాలి. ఆ వ్యక్తిని బాగు చేసిన దేవుని పట్ల, ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేసిన దైవదాసుల పట్ల వారు కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ప్రియులారా పేతురు యోహానులను వ్యతిరేకించినట్లుగా దేవుని వాక్యములో మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఏమి రాయబడి ఉంది? 4వ అధ్యాయములో ప్రియమైన వారలారా, దేవుని వాక్యములో పేతురు యోహానులను వ్యతిరేకించినట్లుగా వారు చదువుతూ ఉన్నాం. 4వ అధ్యాయం మొదటి వాక్యం, వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకి వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. ఈ రీతిగా పేతురు యోహానులను పట్టుకొని, ఎందుకంటే వారి ద్వారా ఏం జరుగుతూ ఉంది? దేవుని వాక్యం ప్రకటించబడుతూ ఉంది, రోగులు బాగుపడుతూ ఉన్నారు, దయ్యాలు పట్టిన వారు విడుదల పొందుతూ ఉన్నారు, పాపులు పరిశుద్ధులుగా మారుతూ ఉన్నారు, విడిపోయిన కుటుంబాలు తిరిగి కలుసుకుంటా ఉన్నాయి, బలహీనులు బలపరచబడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేని అక్కడ ఉన్న కొంతమంది పెద్దలు, మతాధికారులు అందరూ యేసు ప్రభు వైపు తిరిగిపోతే మనకు వచ్చే గౌరవాలు మర్యాదలు తగ్గిపోతాయని ఈ సేవకులైన దైవదాసులైన పేతురు యోహానుల్ని బలవంతంగా పట్టుకొని వారిని బాధ పెడతాం ప్రారంభించారు. ఇక 4వ అధ్యాయం 18వ వాక్యములో, అప్పుడు వారిని పిలిపించి, అనగా దేవుని దాసులైన పేతురు యోహానులను పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపనకూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురు యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట ఆ దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి, మేము కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి చెప్పక ఉండలేమని ఉత్తరం ఇచ్చిరి. ఇది జరిగింది అక్కడ సంఘటన. అంటే పేతురు యోహానుల్ని వారు భయపెట్టారు. ఏమని? యేసు ప్రభువుని గురించి మీరేం చేయకూడదు, మాట్లాడకూడదు, బోధించకూడదు. పునరుత్థానం అనేటటువంటి విషయాన్ని ఆయన యేసువారు సమాధి చేయబడి మనుషులమైన మనందరి పాపముల కొరకు బలియాగం చేయబడి సమాధి చేయబడి సమాధిలో తిరిగి లెగిచాడనేటటువంటి ఆ పునరుత్థాన వార్తను మీరు చాటించకూడదు, ప్రకటించకూడదు. అలా ప్రకటిస్తే కనుక ఈసారి మిమ్మల్ని చంపేస్తామని బెదిరించి వారిని విడుదల చేశారు. వారు బయటకు వచ్చి ఏం చేశారు? 4వ అధ్యాయము 23వ వాక్యం, వారు విడుదల నొంది, ఎవరంట? దైవ సేవకులు పేతురు యోహానులు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి తెలిపిరి. అనగా సంఘానికి తెలియజేశారు. ఎవరికి?
అప్పటికే సంఘము 3000 మంది అయ్యారు. ఆ 2వ అధ్యాయము 41వ వాక్యములో ఇంచుమించు ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి అని 3వ అధ్యాయంలో ఉంది. అలాగే 4వ అధ్యాయము 4వ వాక్యములో వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5000 ఆయెను. ఆది సంఘం ఇక నానాటికి మరి క్రమేపీ పెరుగుతూ ఉంది. వందలు, వేలు, మరి ఆ అనేక రీతులుగా సంఖ్య మరి సంఖ్యాపరంగా పెరుగుతూ ఉంది. ఇక వారు వచ్చి సంఘానికి తెలియజేశారు. ఎవరికి? సంఘానికి తెలియజేశారు. 4:24లో సంఘం ఏం చేసింది? వారు విని ఆ ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి, నాదా ఆ సత్యస్వరూపి నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడువు దేవా, సమస్తము నీ వల్లనే కలిగినయి. ఎంత గొప్పగా వారు చెప్తూ ఉన్నారు. ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడు నాదా, నీవు సృష్టికర్తవు, you are a creator. నీవు భూమిని ఆకాశమును కలుగజేసిన మహనీయుడవు అని వారు ప్రార్థన చేస్తూ వారు ఇంకా ఏమంటూ ఉన్నారంటే, అన్యజనులు ఎలా అల్లరి చేసిరి. 25వ వాక్యం, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచన పెట్టుకొనిరి, ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను విరోధముగా లేచిరి అని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకు వీళ్ళు అల్లరి చేస్తా ఉన్నారు? ఎవరు? అన్యజనులు ఎలా అల్లరి చేసిరి? ప్రజలు బాగుపడుతూ ఉంటే, ప్రజలు రక్షణ పొందుతూ ఉంటే, ప్రజలు సస్యశ్యామలంగా ఉంటే ఎందుకు ఓర్వలేకపోతూ ఉన్నారు? అలా మరి నాథా దేవా తండ్రి అని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఇంకా అన్యజనులు ఎలా ఏమయ్యారంటే దేవుని సంకల్పమునకు విరోధముగా మాట్లాడుతూ ఉన్నారంట. ఎవరికి విరోధంగా? దేవుని సంకల్పమునకు 27లో ఏవి జరగవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెను. అమ్మా బాబు, అంటే దేవుని సంకల్పమునకు విరోధముగా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు? అన్యజనులు, రక్షణ లేని వారు, మారు మనసు లేని వారు, పాప క్షమాపణ లేని వారు దేవుని సంకల్పమునకు విరోధముగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు వారు? ఎందుకు దేవునికి విరోధముగా తయారవుతూ ఉన్నారు? దేవా నీ కార్యాలకు ఎందుకు వ్యతిరేకంగా వారు మారుతూ ఉన్నారు అని వారు ప్రార్థన చేస్తూ ఇంకా వారు ఏమని ప్రార్థన చేశారంటే, ప్రియమైన వారులారా, 29-30 వాక్యములో, ఈ సమయమునందు వారి బెదిరింపులు చూచి, ఎవరు బెదిరింపులు? ప్రధాన యాజకులు, సద్దూకయ్యులు, పెద్దలు వారి బెదిరింపులు చూచి నీ దాసులు భయపడిపోకూడదయ్యా, బెదిరిపోకూడదయ్యా. వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలు మహత్కార్యములు చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించున్నట్లు అనుగ్రహించుము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా బోధించాలంటే నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించాలి. నీ సేవకులు వాక్యము బోధించడం వెనకాల ఉద్దేశం ఏమిటి? రోగులు స్వస్థపరచబడాలి. చెప్పండి, రోగులు ఏం కావాలి? ఆ తర్వాత ఏముంది? యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును. రోగులు స్వస్థపరచబడాలి, సూచక క్రియలు జరగాలి, మహత్కార్యములు జరగాలి, అద్భుత కార్యములు జరగాలి, రక్షణ కార్యం జరగాలి, మారు మనసు కార్యం జరగాలి, పాప క్షమాపణ కార్యం జరగాలి, విడుదల కార్యం జరగాలి. పరలోకంలో దేవదూతలు ఏం కావాలి చెప్పండి? పరలోకంలో దేవదూతలు సంతోషించే కార్యాలు జరిగినట్లుగా నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించము. స్తోత్రం చెప్పండి. నీ దాసులు బహు ధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు. అమ్మా బాబు, దేవుని వాక్యము బోధించబడిన ద్వారా ఏం జరుగుతుందంటే రోగులు స్వస్థపరచబడతారు, మహత్కార్యాలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి, రక్షణ కార్యం జరుగుతుంది, పాప క్షమాపణ కార్యం జరుగుతుంది. కాబట్టి నీ సేవకులు వాక్యం చెప్పునట్లుగా మీరు మీ సేవకులను బలపరచండి. అమ్మా బాబు, మీ దాసులను మీరు ఆత్మతో అభిషేకించండి ప్రభువా అని వారు ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యములో చదువుతూ ఉన్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాస్తవంగా వారు సంఘస్థులందరూ ఏం కావాలంటే, అయ్యో వాళ్ళు మిమ్మల్ని బెదిరించారా, వారు మిమ్మల్ని భయపెట్టారా, యేసు నామమును బట్టి మాట్లాడకూడదన్నారా, ఈసారి కనుక యేసు నామములో మాట్లాడితే చంపుతామన్నారా అని సంఘానికి వర్తమానం వచ్చినప్పుడు సంఘస్థులు భయపడి బెదిరిపోయి కలవరపడి వారు చెదిరిపోవాలి. కానీ సంఘం అలాగ ఏం కాలేదు, చెదిరిపోలా, వారు బెదిరిపోలా. వారు ఖచ్చితంగా విశ్వాసం తెచ్చుకొని మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి వారందరూ కూడి ఏకీభవించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. వారు వీరి 24 ఏక మనస్సుతో స్తోత్రం చెప్పండి. ఏ మనసుతో? ఏక మనసుతో దేవునికి ఇట్లా బిగ్గరగా మొరపెట్టిరి. నీవు ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు ప్రభువు నీ జీవితంలో, నీ కుటుంబంలో కార్యాలు జరిగిస్తాడు. మీ కుటుంబం అంతా ఏక మనసుతో ప్రార్థన చేసుకోండి, మీ కుటుంబంలో పరలోకపు కార్యాలు జరిగిస్తాడు. అలాగే మనము సంఘముగా ఏక మనసుతో కలిసి ప్రార్థన చేసినప్పుడు సంఘము ద్వారా ప్రభు రక్షణ కార్యాలు జరిగిస్తాడు, మారు మనసు కార్యం జరిగిస్తాడు, సూచక క్రియలు మహత్కార్యాలు జరిగిస్తాడు, రోగుల్ని బాగు చేస్తాడు, దయ్యాలు పట్టిన వారిని విడిపిస్తాడు, చేతబడి శక్తుల చేత చిల్లంగితనం చేత బాధించబడుచు ఉన్న వారికి ప్రభువు విడుదలిస్తాడు. ఎప్పుడు?
ఏక మనసుతో
సంఘముగా ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు. స్తోత్రం చెప్పండి. మన ఎదుట ఉన్న మహాసభలను ఆయన ప్రభువు తన మహిమ కొరకు జరిగించుకుంటాడు. ఆటంకములు అభ్యంతరములు తొలగించి ఆయన తన మహిమార్థమే జరిగించుకుంటాడు. ఎప్పుడంటే మనమందరం ఏ మనసు కలిగి ఉండాలి? ఏక మనసుతో. 31 వారు ప్రార్థన చేయగానే, ఏం చేయగానే?
ప్రార్థన చేయగా
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ఎలా బోధించారంట? అందరూ చెప్పండి, ఎలా బోధించారంట? ధైర్యముగా బోధించారు. వారు ప్రార్థన చేయగానే వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. దేవుని వాక్యం బోధించినప్పుడు ఏం జరిగిందని చెప్పాను? రోగులు స్వస్థపరచబడతారు, సూచక్రియలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి, పాపులు పరిశుద్ధులు అవుతారు, రక్షణ లేని వారు రక్షణ పొందుతారు, విడిపోయిన కుటుంబాలు తిరిగి కలుసుకుంటాయి, నిరాశలో ఉన్నవారు నిరీక్షణలోకి వస్తారు, ఆపదలో ఉన్నవారు ఆపదలో నుంచి బయటపడతారు, కష్టాల్లో ఉన్నవారు యేసు ప్రభువులోకి వస్తారు. ఎప్పుడంటే వాక్యము బోధించినప్పుడు. అందుకే అన్ని జనులు మీరు వాక్యం చేయడానికి వెళ్ళలేదు, మీరు వాక్యం చేయడం అందరూ మారిపోతూ ఉన్నారు, యేసు వైపు తిరిగిపోతూ ఉన్నారు అని ఇప్పటికీ అన్ని జనులు ఇబ్బంది పెడతా ఉన్నారు. దేవుని ప్రజలారా, వారు వాక్యము ధైర్యముగా బోధించిరి. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, 431, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును
ధైర్యముగా
ధైర్యముగా బోధించిరి. ధైర్యముగా బోధించిరి. మనిషికి ఏం కావాలి? స్వస్థత కావాలి. ఆగండి ఆగండి. ఒక మనిషికి ఏం కావాలి? స్వస్థత కావాలి. ఒక మనిషికి ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. మనిషికి ఏం కావాలి? కడుపులో ఉన్న గడ్డలు తొలగించబడాలి. మనిషికి ఏం కావాలి? అప్పులు తీర్చబడాలి. మనిషికి ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. మనుషులకి ఏం కావాలి? కార్యాలు జరగాలి, వివాహాలు అవ్వాలి, వివాహాలయ్యి పిల్లలు లేని వారికి ఏం కావాలి? పిల్లలు పుట్టాలి. ఈ కార్యాలన్నీ జరగాలంటే ఏం చేయాలి? వాక్యం బోధించబడాలి. చెప్పండి, ఏం బోధించబడాలి? ఈ కార్యాలన్నీ జరగాలంటే వాక్యం బోధించబడాలి. వాక్యము బలముగా, మరి సందేశము బలముగా దేవుని యొద్ద నుండి రావాలి. వాక్యము బలముగా బోధించబడాలంటే సంఘం ఏం చేయాలి? ఇదంతా ఒక ప్రొసీజర్, ఒక ఆర్డర్గా వచ్చేటటువంటి కార్యం. ప్రజల యొడల కార్యాలు జరగాలంటే వాక్యము బోధించబడాలి. వాక్యము బలముగా బోధించబడాలంటే సంఘం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సంఘము ప్రార్థన చేసినప్పుడు, సంఘం అంటే ఎవరు? మనమే సంఘం. We are a church. నీవు సంఘం. రక్షించబడిన ప్రతి వ్యక్తి సంఘం. రక్షించబడిన ప్రతి వారు దేవుని పిల్లలు. We are a children of God. We are a church of God. మనం దేవుని సంఘమై ఉన్నాం. మనమందరము కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన సేవకులను బలంగా వాడుకుంటాడు. అప్పుడు ప్రజల జీవితాల్లో ఏం జరుగుతుంది? కార్యాలు జరుగుతాయి. అప్పుడు ప్రజల జీవితాల్లో మహత్కార్యాలు, సూచక రక్షణ కార్యం, రోగులు బాగుపడటం కార్యాలు జరుగుతాయి. ఈ సభలో దేనికంటే ప్రజల జీవితాలలో కార్యాలు జరగాలి. ప్రభు నామము మహిమపరచబడాలి. ప్రజల జీవితాల్లో కార్యాలు జరగాలి. సంఘ కుటుంబాల్లో కార్యాలు జరగాలి. ప్రభు నామము మహిమపరచబడాలి. ఆ విధమైన కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. అందరూ మోకాళ్ళు వేసుకుని కంప్లీట్ నీల్ డౌన్. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకుని దయచేసి అందరూ 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకుని రెండు హస్తములు ఆకాశం వైపు చాపి, ప్రభువా మా జీవితాల్లో కార్యాలు జరిగించండి నాయనా, మా జీవితాల్లో కార్యాలు జరిగించబడాలంటే మేమందరము కలిసి ప్రార్థించాలని సెలవిచ్చారయ్యా. వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిన మీ వాక్యములో ఉంది కదయ్యా. దయచేసి మోకాళ్ళు వేసుకోండి. యవనస్తులైతే మీరు మోకాళ్ళు వేసుకోండి. మీ రెండు చేతులు ఆకాశం వైపు చాపి ప్రార్థన చేసుకోండి. ప్రభువా మీకు స్తోత్రములయ్యా. వారు ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిన వాక్యములో ఉంది. ఒకే హృదయముతో మొరపెట్టారు. అమ్మా బాబు, నీ జీవితంలో కార్యాలు జరగాలంటే నీవు ప్రార్థన చేయాలి. నీ కుటుంబంలో కార్యాలు జరగాలంటే నీవు ప్రార్థన చేయాలి. మన సంఘములో కార్యాలు జరగాలంటే మనము ప్రార్థించాలి. మన సమాజంలో కార్యాలు జరగాలంటే మనము ప్రార్థించాలి. మన ప్రాంతంలో, పట్టణములో, రాష్ట్రములో, మండలములో, నియోజకవర్గంలో, దేశములో ప్రభు కార్యాలు జరగాలంటే మనము ప్రార్థన చేయాలి. అడగండి, ఆస్కింగ్ టు గాడ్. ప్రభువుని అడగండి, ప్రభువా మీరు కార్యాలు జరిగించే దేవుడు అయ్యా, ప్రభువా please help me O Lord, please help me O Lord, please help me O Lord. దయచేసి మీరు కార్యాలు జరిగించండి నాయనా, మా జీవితంలో అద్భుతాలు జరిగించండి అయ్యా. అయ్యా మారు మనసు కార్యం జరిగించండి అయ్యా, రక్షణ కార్యం జరిగించండి అయ్యా, పాప క్షమాపణ కార్యం జరిగించండి అయ్యా, పరలోకంలో దేవదూతలు సంతోషించే కార్యాలు జరిగించండి అయ్యా, పరలోకంలో దేవదూతలు సంతోషించే కార్యాలు జరిగించండి అయ్యా.
Oh please help me O Lord. ప్రభువా సహాయం చేయండి అయ్యా, ప్రభువా కరుణించండి అయ్యా. అడగండి, అడగండి అమ్మ బాబు అడగండి, ప్రభువుని అడగండి. అడిగితే ఇస్తానని చెప్పాడు. అడుగుడు మీకు ఇయ్యబడును అని చెప్పాడు. అడగండి, అడుగు ప్రకారమే ప్రభువు చెప్పాడు. అడుగు ప్రతి వాడును పొందుననుంది. ప్రభు చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని దేవుని వాక్యములో ఉంది. ఆయన సంకల్పమును బట్టి అడుగుదాం, ఆయన చిత్తమును బట్టి ప్రభు నీవు రక్షణ పొందడం ప్రభు సంకల్పం, నీ కుటుంబం రక్షణ పొందడం ప్రభు సంకల్పం, నీవు బాగుపడటం ప్రభు సంకల్పం, మన ప్రాంతం బాగుపడటం ప్రభు సంకల్పం, మన పట్టణం బాగుపడటం ప్రభు సంకల్పం, మన దేశం బాగుపడటం ప్రభు సంకల్పం, నీ కుటుంబం బాగుపడటం ప్రభు సంకల్పం. అడగండి, ప్రభువుని అడగండి, నన్ను బాగు చేయండి అయ్యా, నా కుటుంబమును బాగు చేయండి అయ్యా, నా పిల్లలను బాగు చేయండి అయ్యా, మా పట్టణమును బాగు చేయండి అయ్యా, త్రాగుడు నుండి, దొంగతనాల నుండి, వ్యసనాల నుండి, పాపము నుండి, శాపము నుండి అయ్యా మా పట్టణమును విడిపించండి అయ్యా, మా ప్రాంతమును కాపాడండి అయ్యా, మా దేశమును కాపాడండి అయ్యా, దుర్మార్గత నుండి కాపాడండి అయ్యా, ఓ అసూయలు, కక్షలు, కార్పణ్యాల నుండి కాపాడండి అయ్యా, పాపము నుండి కాపాడండి నాయనా, రహస్య సంబంధాల నుండి తప్పించండి అయ్యా, అక్రమ సంబంధాల నుండి మమ్మల్ని కాపాడండి అయ్యా, ఓ ప్రభువా సహాయం చేయండి అయ్యా ఆ రీతిగా అడగండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు స్వామి కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రాలయ్యా. ఈ రాత్రి కూడా మీ బిడ్డలైన వారిని తీసుకొచ్చారయ్యా. 11 రోజులు మేము విజయవంతంగా ముగించుకుంటానికి సహాయం చేశారు ప్రభు. వారందరూ కూడి ఏకముగా ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మను వారి మీదకి పంపించారు. బలముగా వారి మీదకి అయ్యా, బలముగా వారు వాక్యమును బోధించగలిగారు. బలముగా ధైర్యముగా వారు వాక్యమును బోధించగలిగారు. ధైర్యముగా వారు వాక్యమును బోధించగలిగారు. ఆ రీతిగా ఆది సంఘములో మీరు కార్యాలు చేశారయ్యా. ఆది సంఘములో జరిగిన కార్యాలు నాయనా ఈనాడు ఆదిమ సంఘములో జరగటానికి సహాయం చేయి ప్రభువా. మా సంఘములో జరగటానికి కృప చూపండి అయ్యా. ఆది సంఘములో జరిగిన కార్యాలు మా సంఘములో జరగటానికి కృప చూపండి అయ్యా. ఆది సంఘములో జరిగిన కార్యాలు మా పట్టణములో జరగటానికి కృప చూపండి అయ్యా. ఆది సంఘములో జరిగిన కార్యాలు మా సమీప ప్రాంతాల్లో జరగటానికి కృప చూపండి అయ్యా. ఆది సంఘములో జరిగిన కార్యాలు నాయనా సార్వత్రిక సంఘములో జరగటానికి సహాయం చేయండి అయ్యా. సార్వత్రిక సంఘములో జరిగించండి అయ్యా. మా పట్టణములో జరిగించండి అయ్యా. మా దేశములో జరిగించండి అయ్యా. సార్వత్రిక సంఘం అంతటిని దీవించండి నాయనా. మీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము సదాకాలం సమస్త పరిశుద్ధులకు చేరువచ్చిన కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయును గాక.
ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి అయ్యా. అమ్మా, బాబు, అందరు ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి.